కార్డుకు ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడి ఇచ్చారా? అయితే మీకే అలర్ట్. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పాన్ కార్డ్ హోల్డర్లకు అలర్ట్ జారీ చేశారు. ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడిని ఉపయోగించి శాశ్వత ఖాతా సంఖ్య తీసుకున్న వారు తమ కార్డును ఆధార్ నెంబర్తో అనుసంధానం చేసుకోవాలని కేంద్రం తెలిపింది. ఇందుకోసం 2025 డిసెంబర్ 31న గడువుగా నిర్ణయించింది. ఈ మేరకు తాజాగా కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు నోటిఫికేషన్ జారీ చేసింది. 2024 అక్టోబర్ 1 అంతకంటే ముందు ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడిని ఇచ్చి పాన్ పొందిన వారు నిర్దేశిత గడువులోపు ఆధార్ అనుసంధాన ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పారు. పాన్ ఆధార్ అనుసంధానానికి సంబంధించిన ప్రక్రియని దీనికి కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆదాయ పన్ను శాఖ పోర్టల్లోకి వెళ్ళి పాన్ ఆధార్ లింకింగ్ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ఎలాంటి పెనాల్టీ చెల్లించాల్సిన అవసరం లేదు. లేదంటే పాన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి కూడా ఈ ప్రక్రియ పూర్తి చేయొచ్చు. అయితే సాధారణ వినియోగదారులు పాన్ aadhaar card అనుసంధానం చేయాలంటే పెనాల్టీ పడుతుంది. పాన్ ఆధార్ లింకుకు ఇచ్చిన గడువు 2023 జూన్ 30తో ముగియడంతో పెనాల్టీ విధిస్తూ ఉన్నారు. ఎన్రోల్మెంట్ ఐడి ఇచ్చిన వారికి దీని నుంచి మినహాయింపు అయితే ఉంది. ఒకవేళ గడువులోగా అనుసంధానం పూర్తి చేయకపోతే పెనాల్టీతో పాటు పాన్ వినియోగం కూడా మారే అవకాశం అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా పాన్ ఆధార్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఏడాది డిసెంబర్ 31 లాస్ట్ అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.